नहीं, अंदर बंद करो. अच्छे है लैंग्वेज बाहर छोड़ दो. कैसे कैसे बातें करते हैं तो सब इंग्लिश में.
చెప్పు గురు. రిమ్స్ రిమ్స్
పచ్చకామెల్ల సీఎం, పచ్చకామెల్ల సీఎం. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కడప మెంటల్ హాస్పిటల్లో వెంటనే. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కడప మెంటల్ హాస్పిటల్లో వెంటనే. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కడప మెంటల్ హాస్పిటల్లో వెంటనే. సీఎం చంద్రబాబు పవన్ కళ్యాణ్ కడప మెంటల్ హాస్పిటల్లో వెంటనే. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కడప మెంటల్ హాస్పిటల్లో వెంటనే.
పైన కూడా పేరు తీపిచ్చారు సార్. పైన పేరు కూడా.
పిచ్చి ముదిరిన సీఎంని ఈ హాస్పిటల్లో చేర్పించాలి. పిచ్చి ముదిరిన సీఎంని హాస్పిటల్లో చేర్పించాలి. పిచ్చి ముదిరిన సీఎంని, పిచ్చి ముదిరిన సీఎంని, పిచ్చి ముదిరిన సీఎంని, పిచ్చి ముదిరిన సీఎంని.
కళ్ళు లేని సీఎం, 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 పచ్చకామెర్ల సీఎం, పచ్చకామెర్ల సీఎం, పచ్చకామెర్ల సీఎం.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ మినిస్టర్లు అనేవాళ్ళు, మంత్రులు అనేవాళ్ళు, అనిత అయితేనేమి, మిగతా ఇక్కడైతే ఎం పులివెందులకు సంబంధించి ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు అయితేనేమి, సవిత అనే మినిస్టర్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఏడన్నా మొదలు పెట్టనేటియో లేకోకుండా ఉంటే అవి నిదానంగా సెకండ్ ఫేజ్లో చేసుకోవాలా అనుకునే అనుకొని వదిలేసిన బిల్డింగ్లో ఆ బిల్డింగుల దగ్గరికి పోయి ఇక్కడెక్కడ కాలేజీలు ఉన్నాయి, ఇక్కడెక్కడ అవి ఉన్నాయి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి.
సబిత.
ఇది ప్రజలను మిస్లీడ్ చేయడం తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు. ఎందుకంటే వాళ్ళు మంచి చేసి ఆ ప్రజల దగ్గర నుంచి మన్ననలు పొందాల్సిందే తప్ప ఈ రకంగా బ్లఫ్ చేసి మోసం చేసి వాళ్ళకందరికీ కూడా ఆ రకంగా ఈ కొత్త టెక్నాలజీని ఉపయోగించి ఇంకా ప్రజలకు పెద్ద ఎత్తున మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒరిజినల్ ఒరిజినల్ హీరో అనేవాడు అతను జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట. సో అందుకోసమే అందుకోసమే ఆయన మామూలుగా తెలంగాణలో కూడా హాస్పిటల్స్, అక్కడ కూడా ఈ కాలేజీలు, అక్కడ కూడా పర్మిషన్స్ వచ్చినాయి. పర్మిషన్స్ వచ్చినా కూడా అక్కడ ఇంత బిల్డింగ్లు ఎక్కడ కూడా కట్టిన పరిస్థితి లేదన్నమాట. అప్పుడున్న కేసీఆర్ గారు అయితే దానికి సంబంధించి చిన్న షెడ్లలో చిన్న షెడ్లలో స్టార్ట్ చేసిన పరిస్థితి అన్నమాట. అంతెందుకు ఎయిమ్స్ కూడా సిద్ధార్థ మెడికల్ కాలేజీలో పెట్టి విజయవాడలో మూడు నాలుగేళ్ళు దాంట్లో పెట్టి మెయింటైన్ చేసిన పరిస్థితి.
పదేళ్ళు పదేళ్ళు అయింది ఇప్పటికే స్టార్ట్ చేసి, పదేళ్ళు కంప్లీట్ అయింది. పదేళ్ళు.
పదేళ్ళు కంప్లీట్ అయిపోయింది. సో ఆ రకంగా స్టార్ట్ చేసిన పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఖచ్చితంగా దానికి బిల్డింగ్స్ ఉండాలి, సదుపాయాలన్నీ కల్పించాలి, రిక్రూట్మెంట్ చేయాలి, తర్వాత ఎక్విప్మెంట్ ఫుల్ పెడ్జ్డ్గా ఉండాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఇవన్నీ కూడా పూర్తి చేసిన పరిస్థితి అనమాట. ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తి కావడం జరిగింది. ఇంకా థర్డ్ ఫేజ్లో మిగతాటి కూడా మొదలుపెట్టి అవి కూడా కంప్లీట్ చేసే కార్యక్రమం ఉంది కాబట్టే అవన్నీ కూడా చేసిన పరిస్థితి అన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రజలను మభ్యపెట్టేది, బ్లఫ్ చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా మానుకోవాల్సిందిగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా ఈ దీంట్లో మంచి చేయండి ప్ర ప్రజలకు సంబంధించి. ఎందుకంటే కాంగ్రెస్ నాయకుడు తులసిరెడ్డి గారు కూడా పులివెందుల మెడికల్ కాలేజీకి విజిట్ చేయడం జరిగిందనమాట. ఆయన విజిట్ చేసి కూడా ఈ సవిత అనే ఆమెకు ఆమెకు అబద్ధాలు చెప్పి ఈ రకంగా ప్రజలను మోసం చేయకండి. సో ఇవన్నీ కూడా అన్ని సదుపాయాలు కలిగినవి ఉన్నాయి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఎవరైనా కూడా నిజం నిజంలాగా చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. కానీ అబద్ధాన్ని నిజంలాగా చేయడం అనే చేయాలా అని చెప్పేసి చేయడం మసిపూసి మారేడుకాయ చేయాలన్నది అన్న ఉద్దేశం. ఎందుకంటే మీడియా ఉందనో లేకుంటే ఇంకొకటి సపోర్ట్ ఉందనో అన్న ఉద్దేశంతో ఆ రకంగా చేస్తున్నారు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు. ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకు ఎలాంటి ఉపయోగం, ఏ ఏ పథకాలు కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందని పరిస్థితి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని అమ్మేయాలని చెప్పి, ఈ రాష్ట్రంలో ఉండే అన్ని వ్యవస్థల్ని ప్రైవేటీకరణ చేయాలి. ఎందుకంటే గతంలో నుంచి కూడా చంద్రబాబు నాయుడు అంటేనే ప్రైవేట్ వ్యక్తులకు దారదత్త దారదత్తం చేసే వ్యక్తి అని చెప్పి అతనికి ముందు నుంచి ఒక బిరుదు ఉంది. గతంలో కూడా ఏపీఎస్ఆర్టీసీని కూడా ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఆలోచన చేసిన నాయకుడు మరి చంద్రబాబు నాయుడు గారు. మరి అదే ఆలోచనతో ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మరి ఈరోజు ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు టూరిజంకు సంబంధించిన అన్ని కూడా ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం చేయాలి. మరి అదే కాకుండా ఈరోజు గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో వైద్య విద్యని పేద ప్రజలకు, పేద విద్యార్థులకు అందించాలి. మరి అదేవిధంగా మరి పేదలకందరికీ కూడా కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో మరి ఆనాడు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆనాడు మెడికల్ కాలేజెస్, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి ఆ రోజు భావించి మరి ఆ రోజు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగా స్థాపించడం జరిగింది. తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు కానీ ఎవరే కానీ ప్రభుత్వం తరఫు నుంచి ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీ స్థాపించిన దాఖలాలు లేవు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు పదహైదేండ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆయన చెప్పుకోదగ్గది ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా లేదు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి కోవిడ్ కష్టకాలంలో ప్రజలు పడిన ఇబ్బందులు ఆయన స్వయంగా చూశారు కాబట్టి ఖచ్చితంగా మరి జిల్లాలను కూడా రీఆర్గనైజ్ చేసి మరి ఆ రోజు పదమూడు జిల్లాల నుంచి ఇరవై ఆరు జిల్లాలుగా మార్చిన తర్వాత మరి అదే తరహాలోనే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి ఆలోచన ఆలోచన చేసిన ఏకైక వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ దిశలోనే పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్, ఒకటి ఆలోచన చేయాలి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు స్థాపించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కాడ మరి అనుమతులు తీసుకొని మొదటి సంవత్సరం ఐదు మెడికల్ కాలేజీలు, మరి దానికి ప్రతి మెడికల్ కాలేజీకు యాభై ఎకరాల స్థలం నుంచి వంద ఎకరాల స్థలం కేటాయించి మరి ప్రతి మెడికల్ కాలేజు నాలుగు వందల యాభై కోట్ల నుంచి ఐదు వందల కోట్లు అంటే పదిహేడు మెడికల్ కాలేజీలకు పూర్తిగా ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో మరి ప్రారంభించడం జరిగింది.